Welcome to MASS TV. YCP ప్రభుత్వంలో బీమా మిత్రగా పనిచేస్తున్న తనను తొలగించడంతో తాళ్లరేవు యానిమేటర్గా నియమించడం జరిగిందని వల్లు మహాలక్ష్మి పేర్కొన్నారు. తాళ్లరేవులో పనిచేస్తున్న తనను అనారోగ్యంగా ఉందని ప్రచారం చేయడంతో మండలంలో డ్వాక్రా సంఘాల సభ్యుల వద్ద తప్పుడు ప్రచారం చేయడం జరుగుతుందని, మానసికంగా తనను వేధింపుకు గురి చేస్తున్నారని యానిమేటర్ వల్లు మహాలక్ష్మి పేర్కొన్నారు. గురువారం కాకినాడ జిల్లా కలెక్టర్లో అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తనపై కక్షపూరితంగా కోరంగి యానిమేటర్ తప్పుడు ప్రచారాలు చేయడం జరుగుతుందన్నారు. అదే విషయంపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో తాళ్లరేవులోనే యానిమేటర్గా మహాలక్ష్మి కొనసాగించాలని పిడికి ఆదేశాలు జారీ చేయడం జరిగిందన్నారు. అయినప్పటికీ ఏపీఎం సన్నాసరావు తాళ్లరేవులో యానిమేటర్గా విధులు నిర్వహించకుండా అడ్డుకోవడం జరిగిందన్నారు. తక్షణమే తనకు న్యాయం చేయాలని కోరారు.
ఓకే.
నా పేరు మహాలక్ష్మి సార్. నేను 2021లో వివోఏగా జాయిన్ అవ్వడం జరిగిందండి. నా తాళర మండలం సార్. తాళర మండలంలో కోరం వివోఏగా పనిచేస్తున్నానండి. కోరం వివోఏగా పనిచేస్తుండగానే అందులో చేసిన యానిమేటర్ కోరం నుంచి తాళర వెళ్ళి చేసే యానిమేటర్ కన్నీటి మంగమ్మని అన్న ఆవిడ, ఈ అమ్మాయికి ఆరోగ్యం బాగోదు, ఇవి చాలా ఎన్నాళ్ళు ఉంటుందో కూడా చెప్పలేము, ఇవి చాలా అనారోగ్యాలు ఉన్నాయి, అందువల్ల ఈవిడ ఒక మీటింగ్లు కదా పిలిచినా చేసినా మీరు వెళ్ళకండి, దానివల్ల మీకే ఇబ్బందులు పెడతారు అని చెప్పేసి ఆ ప్రజలు చెప్పడంతో 3 నెలలు చూసాను సార్. 3 నెలలు కూడా రాకపోవడంతో నేను ఏం చేశానంటే కలెక్టర్ గారు లెటర్ పెట్టడం జరిగిందండి. కలెక్టర్ గారు కూడా ఈ అమ్మాయి పరిస్థితి ఏంటని చెప్పేసి సినిమాని చెప్పారండి పీడీ గారిని. పీడీ గారు కూడా ఈ సినిమాని చెప్పి ఏపీఎం గారికి ఇస్తే ఏపీఎం గారు దాన్ని స్పందించకుండా ఎక్కడికి వెళ్ళి ఇది నా కాలకాడికే వస్తుంది, ఏం చేయలేదు, ఏదో అనుకుంటుందేమో అని చెప్పేసి అది దాన్ని తొక్కేసాడండి. మళ్ళీ నేను రిటర్న్ మళ్ళీ వారం మళ్ళీ పెట్టాను సార్ కలెక్టర్ గారు లెటర్. ఏంటి ఈ అమ్మాయి మొన్న ఇచ్చిన లెటర్ కూడా సమాధానం చెప్పలేదు అంటుంది ఏంటని చెప్పేసి వాళ్ళు పీడీ గారు అడగడం జరిగిందండి. పీడీ గారు ఎలా అడిగితే లెటర్ ఇమ్మని చెప్పేసి అంటే తాళరేవు మండలంలో ఇలా తాళరేవులో ఏమని అడుగుతుందండి ఈవిడ. తాళరేవులో ఆవిడ ఊర్లో ఆవిడ వేసేసి ఈవిడ ఊర్లో ఈవిడ వేసేయండి అని చెప్పేసి ఈవిడ ఎవరు ఈవిడ వాళ్ళు వేసామని చెప్పేసి అంటే అలా ఎలా ఇక్కడ ఎక్కడ ఖాళీ లేదండి, వేయడానికి కుదరదు, ఈవిడ ఎక్కడ చేసుకోవడానికి ఇష్టపడుతుందని చెప్పేసి తీర్మానం రాసి ఇచ్చేసి అలాగా నన్ను మబ్బు పెట్టేసి నాకు మానసికంగా గురి చేసేసి నా కుటుంబాన్ని చాలా ఒత్తిడి చేసి ఈవిడ అన్న మాటలకి నేను ఊరు కూడా ఎక్కువ పోయాను సార్. నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. ఇప్పుడు వివోఏలు తొలగిస్తాను తొలగిస్తాను అంటున్నారండి. ఏ కార్యకర్తలు కూడా తొలగిస్తానన్న మాట ఎవరు చెప్పలేదు సార్. మానసికంగా వివోఏలు చాలా మందిని వివోఏల కింద మళ్ళీ వివోఏలు అసిస్టెంట్లు వేసుకుని పని చేసుకుని వాళ్ళ జీతానికి ఇచ్చి ఆ జీతాలతో పని చేసుకున్నారు సార్ వీళ్ళందరూ. నేను ఏదైనా అడుగుతుంటే సీనియర్ సీనియర్ అని అడుగుతున్నారు సార్. నేను ఏ తప్పు చేయకపోయినా నేను ఎందుకు తిరగవలసి వస్తుందో నాకు తెలియట్లేదు సార్. ప్రతి నాయకుల దగ్గరికి వెళ్ళి ఈ అమ్మాయి తప్పు చేసింది తప్పు చేసింది అని అన్నారండి. ఏ నాయకులు కూడా ఎవరు తప్పుగా మాట్లాడలేదు సార్. వీళ్ళే కావాలని అన్ని కల్పించి అధికారుల దగ్గర ఎక్కలేని అని చెప్తున్నారు సార్. నేను నా తాళరేవులో తాళ్లరేవు పంచాయతీ నుంచి వెళ్ళి ఫారిన్ పంచాయతీలో చేస్తున్నాను సార్. నేను ఎక్కడైతే నివసిస్తున్నానో అక్కడ ఇప్పించమని చెప్పేసి నేను అధికారులు అడగడం కూడా జరిగిందండి. 2 సార్లు లెటర్ పెట్టడం జరిగిందండి. అయినా కూడా దీన్ని స్పందించలేదండి. వివోఏని అక్కడ ఉన్న వివోఏని ఇప్పుడు అక్కడ ఖాళీ లేదని అన్నారు. అక్కడ ఉన్న వివోఏని ఖాళీ లేసామని నేను అడుగుతున్నాను సార్. ఎవరి పని వాళ్ళు చేసుకునేలాగా నాకు ఛాన్స్ ఇమ్మని చెప్పేసి అడుగుతున్నాను సార్. అంతగా తాళరేవులో ఇమ్మని అడుగుతున్నాను సార్.